దేవునికి స్తోత్రం. మరి ప్రభు నా హృదయంలో ఉంచినటువంటి ప్రేరేపణను బట్టి ఈ రీతిగా నేను మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఈరోజు మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. ఇప్పుడు స్కూళ్ళు ప్రారంభించబడుతున్నాయి. మరి స్కూల్కి వెళ్ళేటటువంటి బిడ్డల కొరకు, కాలేజెస్కి వెళ్ళే బిడ్డల కొరకు నేను ప్రార్థన చేయాలని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడ్డాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ వేసవి సెలవుల్లో చాలా కాలం పిల్లలు స్కూల్కు దూరంగా ఉండి మరి ఇంటి దగ్గరే తల్లిదండ్రుల దగ్గర స్నేహితులతో ఆడుకుంటూ సమయాన్ని గడిపారు. అకస్మాత్తుగా ఇప్పుడు స్కూళ్ళు ప్రారంభించబడిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే కొంచెం సంకోచిస్తారు. కాబట్టి తల్లిదండ్రులు అర్థం చేసుకొని పిల్లలను ప్రోత్సహిస్తూ, పిల్లలకు చదువు యొక్క విలువను గూర్చి తెలియపరుస్తూ మరి ప్రేమపూర్వకంగా వారిని మరి పంపించాలని, మరలా తిరిగి వారిని బడికి అలవాటు చేయాలని, స్కూల్కి అలవాటు చేయాలని మరి ప్రేమతో దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. స్కూల్కు వెళ్ళి మరి ఆ పిల్లలు సెట్ అయ్యేంత వరకు ఒక వారం రోజులైన టైం పడుతుంది కదా, మరి వాళ్ళను ప్రేమపూర్వకంగా పంపించాలని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఈ వేసవి సెలవులు అయిపోయిన తర్వాత మరలా తిరిగి స్కూల్కు పంపించాలని తల్లిదండ్రులు ఆలోచన కలిగినప్పుడు కొంతమంది ఆర్థిక స్తోమత లేక, ఆర్థికంగా మరి పిల్లలను చదివించే స్తోమత లేక ఎలా చదివించాలి అని కంగారులో ఉంటారు. మరి చాలా టెన్షన్లో ఉంటుంటారు. ఫీజులు కట్టడానికి, స్కూల్ డ్రెస్సులు మా పిల్లలకు ప్రొవైడ్ చేయడానికి, అలాగే బుక్స్ కొరకు, వీటన్నిటి గురించి కూడా ట్రావెల్ కొరకు కూడా ఆలోచిస్తూ ఉంటారు. మరి కొంచెం ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నటువంటి వారు మరి లేమిలో ఉన్నటువంటి వారికి మరి కొంచెం ధన సహాయం చేయాలి, అలాగే వారిని ప్రోత్సహించాలని ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాను. హాస్టల్ నుండి వచ్చినటువంటి బిడ్డలు తిరిగి హాస్టల్కి వెళ్ళాలంటే చాలా బాధతో ఉంటారు, చాలా బాధతో ఉంటారు. కాబట్టి ఆ బిడ్డలను కూడా ప్రోత్సహించి ఒక 2 రోజులు, వారం రోజులైనా మీ దగ్గర ఆ స్కూళ్ళు, హాస్టల్స్ ప్రారంభించబడగానే మరి అందరూ రారు కాబట్టి ఒక 4-5 రోజులైనా మీ దగ్గర ఉంచుకొని ప్రేమగా వారిని పలకరించి వారికి చదువును గూర్చినటువంటి విలువలు తెలియపరిచి మీరు పిల్లలను పంపించాలని మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మరి పిల్లలకందరికీ చక్కటి జ్ఞానం ఇచ్చి దేవుని మహిమార్థమయ్యే పిల్లలు ఎదగడానికి దేవుడు సహాయం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి హాస్టల్కి వెళ్ళేటటువంటి వారు ఈ వేసవి సెలవుల తర్వాత మరి కొంచెం మారం చేస్తూ ఉంటారు, వెళ్ళమని చెప్పి, ఆ తర్వాత అక్కడ బాగలేదని చెప్పి కొన్ని సాకులు చెప్తూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు మరి వాళ్ళ మాటలు పట్టించుకొని వారిని సరే అని వదిలిపెట్టొద్దు, కానీ వారిని ఏ విధం చేతనైనా వారు స్కూల్కి వెళ్ళడానికి, హాస్టల్కి వెళ్ళడానికి, వారి కెరియర్ పైన వారు సరైనటువంటి అవగాహన కలిగి ఉండడానికి మీరు ప్రోత్సహించాలని ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి దేవుడు మీ అందరికీ సహాయం చేయాలని నేను ప్రార్థన చేయబోతా ఉన్నాను. దయచేసి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించాలని ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాను. సర్వాధికారి అయిన నా తండ్రి, నీ గొప్ప నామానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో నాయనా స్కూల్స్కి వెళ్ళే బిడ్డల కొరకు, నాయనా ఆ బిడ్డల తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. బిడ్డలకు స్కూల్స్కి వెళ్ళాలనేటువంటి ఆలోచన పుట్టించండి నాయనా. చదువును గూర్చినటువంటి అవగాహన వారు కలిగి ఉండడానికి సహాయం చేయండి. తల్లిదండ్రులుగా ఎన్నో నాయనా నా తండ్రి ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉండుంటారు. వారికి అందరికీ మీరు ఆర్థికంగా మీ గొప్ప కార్యములు జరిగించి ద్వారాలు తెరిచి అయా బిడ్డల చదువు కొరకు కావలసినటువంటి ఫీజుల కొరకు కావలసినటువంటి నాయనా నా తండ్రి ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆర్థికంగా కొంచెం ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వారు నాయనా ఇతరులకు సహాయం చేయాలి, ప్రోత్సహించాలనేటువంటి ఆలోచన వారికి పుట్టించండి ప్రభా. నా తండ్రి, ఆ హాస్టల్కి వెళ్తున్నటువంటి వారు నాయన, కాలేజెస్కి వెళ్తున్నటువంటి వారు, స్కూల్స్కి వెళ్తున్నటువంటి వారికి మీ కాపుదల దయచేసి మీ చిత్త ప్రకారంగా వారు నడిపించబడటానికి నీ కృపను అనుగ్రహించమని మీ గొప్ప నామానికి మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ప్రత్యేకంగా స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్స్, లెక్చరర్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారు కూడా ఎంతో ప్రయాసపడుతుంటారు ప్రభా. వారి ప్రయాణాలు కూడా మీరు నాయన క్షేమకరంగా, సురక్షితంగా మీరు జరిగించి మీ గొప్ప నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.